ప్రభుత్వ ఉద్యోగులకు, పెన్షనర్లకు బిగ్ బ్రేకింగ్ న్యూస్. ఉద్యోగులకు వరాలు. పన్నెండవ PRC ముప్పై శాతం IR ప్రకటన. ఉద్యోగులు తమ డిమాండ్ల సాధనల కోసం చర్చలు జరుపుతున్నారు. మంత్రులతో A P Civil Services Joint Staff Council సమావేశం జరిగింది. ఈ సమావేశంలో ఉద్యోగులు కీలక డిమాండ్లను ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లారు. పన్నెండవ వేతన సవరణ సంఘాన్ని వెంటనే ఏర్పాటు చేయాలి, ముప్పై శాతం మధ్యంతర భృతిని ప్రకటించాలని ఉద్యోగ నేతలు కోరారు. ఏపీ జేఏసీ అమరావతి అధ్యక్షుడు బొప్పరాజు, ఏపీ ఎన్జీఓ అధ్యక్షుడు విద్యాసాగర్, ఏపీ ప్రభుత్వ ఉద్యోగుల సంఘం అధ్యక్షుడు సూర్యనారాయణ, ఉపాధ్యాయ సంఘాల ప్రతినిధులు ఈ సమావేశానికి హాజరయ్యారు. డిమాండ్ల జాబితాను మంత్రుల ముందు పెట్టిన ఉద్యోగ సంఘాలు రిటైర్డ్ అయిన వారికి గ్రాట్యుటీ, లీవ్ ఎన్హాన్స్మెంట్, ఇతర బకాయిలన్నింటికీ వెంటనే చెల్లించాలని, ఉపాధ్యాయులకు, ఉద్యోగులకు నాలుగు పెండింగ్ డిఏలను ప్రకటించాలి, DA బకాయిలను, పదకొండవ PRC బకాయిలను, సరెండర్ లీవ్ బకాయిలను, సిపిఎస్ వారికి తొంభై శాతం DA పెండింగ్ను వెంటనే చెల్లించుటకు రోడ్ మ్యాప్లను రూపొందించాలని కోరారు. సిపిఎస్ను రద్దు చేసి పాత పెన్షన్ విధానాన్ని అమలు చేయాలి. రెండు వేల నాలుగు సెప్టెంబర్ ఒకటవ తేదీకి ముందు విడుదలైన నోటిఫికేషన్ ద్వారా నియామకమైన వారందరికీ కేంద్ర ప్రభుత్వం మోమో నెంబర్ యాభై ఏడు అమలు చేసి పాత పెన్షన్ విధానంలోనికి తీసుకుని రావాలి. పద్నాలుగు శాతం కాంట్రిబ్యూషన్ ప్రభుత్వం చెల్లించాలని డిమాండ్ చేశారు. టీచర్ల సమస్యలు మరిన్ని ఎక్కువ. పంచాయతీరాజ్ యాజమాన్యంలో పెండింగ్లో ఉన్న కారుణ్య నియామకాలు తక్షణమే చేపట్టాలి. వన్ టైం సెటిల్మెంట్ ద్వారా వెంటనే పోస్టింగ్లు ఇవ్వాలని, ఉపాధ్యాయులకు బోధన తప్ప ఏ ఇతర బోధనేతర కార్యక్రమాలు లేకుండా చేయాలని డిమాండ్ చేశారు. ఈహెచ్ఎస్ మెడికల్ రీఎంబర్స్మెంట్ బిల్లుల విషయంలో నిత్యం ఉత్పన్నమవుతున్న సమస్యలను పరిష్కరించాలని, నిరుపయోగంగా ఉన్న హెల్త్ కార్డులను ఉపయోగంలోకి తెచ్చే విధంగా పాలసీలను మార్చాలని తెలిపారు. పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది, రెండు వేల ఎనిమిది ఎంటీఎస్ టీచర్లను రెగ్యులర్ చేయాలి. ఉద్యోగ విరమణ వయసును అరవై రెండు సంవత్సరాలకు పెంచాలి. మిగిలిన పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది క్వాలిఫైడ్ టీచర్స్ అందరికీ ఉద్యోగ అవకాశం ఇవ్వాలని కోరారు. కొన్ని డిమాండ్లను పరిష్కరించనున్న ప్రభుత్వం ఉద్యోగ సంఘాల నేతలు నాలుగు DA బకాయిలు ఉన్నాయని వాటిని విడుదల చేయాలని తెలిపారు. గ్రూప్ ఆఫ్ మినిస్టరీ సమావేశంలో పయ్యావుల కేశవ్ ముఖ్యమంత్రితో మాట్లాడిన తర్వాత ప్రకటన చేస్తామని తెలిపారు. దీపావళి సందర్భంగా రెండు డిఏలు విడుదల చేసే అవకాశం ఉందని ప్రభుత్వ వర్గాలు చెబుతుంది. ప్రభుత్వ ప్రకటన వచ్చిన తర్వాత ఉద్యోగ సంఘాలు తమ పోరాట కార్యాచరణను ప్రకటించే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయని తెలిపారు. సో ఇదే మనకు లేటెస్ట్ గా వచ్చిన అప్డేట్ ఫ్రెండ్స్. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thanks for watching.